నమస్తే అండి. ఇప్పుడు మేము పంచగవ్య గవ్యసిద్ధులం అంటాము. పంచగవ్య సిద్ధు అంటే పంచగవ్యాలతోటి చేసేటువంటి వైద్య విధానం. పంచగవ్యాలంటే గోమాతని నుంచి వచ్చేటువంటి పంచగవ్యాలు. ఈ వైద్య విధానంలో ముఖ్యంగా గోమాతదే ప్రధానమైనటువంటి పాత్ర. ఇక్కడ ఈ కాలంలో అంటే ఇప్పుడున్నటువంటి చలికాలము, ఈ చలికాలంలో ఎక్కువ వచ్చే సమస్యలు జలుబు, అంటే బ్రాంకైటిక్ రిలేటెడ్ సమస్యలు ఎక్కువ వస్తున్నాయి. ఇటువంటి వాటికి ఈవెన్ ఆయాసం కానివ్వండి, ముఖ్యంగా చిన్నపిల్లలు లేదా బాగా పెద్దవాళ్ళు బాగా విపరీతమైనటువంటి తుమ్ములు ఆగకుండా వచ్చేటువంటి, పొద్దున్నే లేవగానే బాగా ఆగకుండా తుమ్ములు వస్తాయి, అటువంటి తుమ్ములు, లేదా గాలి ఆడకుండా ముక్కులు గాలి ఆడకుండా సమస్యలు, ఇటువంటి చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళలో కానీ ఎటువంటి సమస్యలు ఉన్నప్పటికీ ఈ గోమాత నుంచి వచ్చినటువంటి ఈ పంచగవ్యాలతోటి వాడేటువంటి ఈ మందు వలన ఇది ఒక రకంగా చెప్పాలంటే నాకున్న అనుభవంలో ఉన్న వైద్యాలలో అన్నింటిలో బెస్ట్. ఎందుకంటే దీనికి side effects లేవు. ఏ అలోపతి మెడిసిన్ అయినా కూడా ఒక స్టెరాయిడ్ వేసుకుంటే, ముఖ్యంగా స్టెరాయిడ్స్ లాంటివి వేసుకుంటే తొందరగా తగ్గుతుంది. కానీ ఎముకలు గుల్లబారిపోతాయి, ఎముకలు వీక్ అయిపోతాయి, ఉట్టిగానే ఫ్రాక్చర్స్ అయిపోతాయి. ఇటువంటి సమస్యలు, side effects చాలా ఉన్నాయి. సో దీనికి side effects 100% zero side effects. Next ఏంటంటే ఇదేమి కెమికల్ రిలేటెడ్ ప్రోడక్ట్ కాదు. మనము గోమాత ఉన్నట్లయితే ఈ వైద్యం కుదురుతుంది. గోమాతే ప్రధానమైన వైద్యుడు గోమాతే. గోమాత మాట్లాడలేదు కాబట్టి గోమాత తరపున మేము మాట్లాడుతున్నాం, గవ్యసిద్ధులుగా మేము మాట్లాడుతున్నాం. సో కాబట్టి ఇది రాజీవ్ దీక్షిత్ గారు అందించినటువంటి ఈ జ్ఞానం మాకు. ఇది చాలామందికి నా అనుభవంలో నేను చాలామందికి మెడిసిన్స్ ఇచ్చాను. నేను ఇచ్చినటువంటి కొన్ని వివరాలు చెప్తున్నాను. ఒక బాబు మా దగ్గర చదువుకునే బాబు, ఒక 5 సంవత్సరాల పిల్లవాడు, బాగా ఆయాసం వస్తుంది, విపరీతంగా ఆయాసం వస్తుంది, గాలి అందటం లేదు. ఆ కండిషన్లో తీసుకొచ్చారు. ఆ కండిషన్లో నేను మెడిసిన్ ఇవ్వడం జరిగిందండి. ఒక నెల రోజుల్లో కంప్లీట్గా తగ్గిపోయింది. తర్వాత ఒకసారి తుఫాన్ వచ్చింది. తుఫాన్ వచ్చినా కూడా జనరల్గా తుఫాన్ వచ్చినప్పుడు లేదంటే బాగా మబ్బు పట్టినప్పుడు జనరల్గా వాళ్ళకి ఇది ఎక్కువైపోతుంది, ఆయాసం ఉన్న వాళ్ళకి ఎక్కువైపోతుంది. కానీ అలాంటి వర్స్ట్ సిచ్యువేషన్లో కూడా ఆ పిల్లవాడికి ఏమి ఇబ్బంది కలగలేదని తల్లిదండ్రులు అంతకుముందు చాలా చోట్ల తిరిగారు. కానీ ఇదేంటంటే పర్మనెంట్ క్యూర్. ఇప్పుడు ఏంటంటే పైన కలుపు మొక్క ఉంది, పైన మొక్క కట్ చేస్తాం లేనట్టుగా అనిపిస్తుంది, కానీ వేరుతో సహా తీసేస్తే కంప్లీట్గా పోతుంది. ఇదేంటంటే కంప్లీట్గా వేరుతో సహా తీసేసేటువంటి పద్ధతి.
కాబట్టి అప్పుడు ఆ కేసు చెప్పాను. తర్వాత ఒకసారి ఒక కరోనా టైంలో దగ్గర దగ్గర నేను ఒక 30 మందికి వైద్యం చేశానండి. కరోనాతోటి ఒక్కళ్ళు కూడా వైద్యం అంటే కరోనాతోటి ఇంత ఇబ్బంది అని అనుకుంటున్నారు, కానీ గోమాత ఉన్నట్లయితే ఎట్టి పరిస్థితుల్లో కరోనా నుంచి 2-3 రోజుల్లో బయటపడవచ్చు. అలా నేను ఒక 30 కేసులు చేస్తుంటాను. గాలి అందటం లేదు, ఊపిరి అందట్లేదు, ఆక్సిజన్ సిలిండర్ కావాలి అనుకున్న వాళ్ళు కూడా 1-2 డేస్లో ఆక్సిజన్ సిలిండర్తో పని లేకుండా తగ్గిపోయిందండి. ఇది నా స్వయంగా అనుభవం, మా అమ్మాయి విషయంలో జరిగింది. హైదరాబాద్లో అది ఉన్నది, అది ఆయాసం అంటే గాలి అందట్లేదు, ఊపిరి అందటం లేదు. సో అటువంటి కండిషన్లో నేను వైద్యం చేయడం జరిగింది. అంటే ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. ఇంకొక కేసు అండి, ఒకటి టీబీ కేసు వచ్చింది. టీబీ బిగినింగ్లో ఉన్నది సిచ్యువేషన్. ఆవిడ పెద్ద ఫైల్ తీసుకుని వచ్చారు. అంటే ఆవిడ చాలా కష్టపడ్డారు టీబీ తోటి. అటువంటి ఆవిడ ఒక 1 వీక్ 10 డేస్లో టీబీ కంట్రోల్లోకి వచ్చిందండి. నెక్స్ట్ ఆవిడ చెప్పిన రిపోర్ట్ ఏంటంటే, మబ్బు పట్టినా కూడా నాకు ఇప్పుడు ఏం కావట్లేదమ్మా అని చెప్పింది. చాలా సంతోషం అనిపించింది నాకు. ఇట్లా మా బావగారు, మా అక్కయ్య గారు, అంటే మాకు దూరం చుట్టాలు, వారు విజయవాడ నుంచి ఏదో పని మీద వస్తే నేను జనరల్గా ఇలా కూర్చుని మాట్లాడేటప్పుడు గమనించాను, ఆయాసం వస్తుంది. ఇక్కడ అర్థమైపోతుంది ఆయాసం వచ్చేవాళ్ళకి, అంటే బ్రీతింగ్ ఎక్కువ తీసుకుంటుంటారు. నెక్స్ట్ నెబులైజర్ వాడతారు వాళ్ళు. ఈ నెబులైజర్ చాలా డేంజరస్ అండి. అది చూసి నేను మా బావగారిని అడిగాను, నేను ఇలా వైద్యం చేస్తున్నాను, తీసుకుంటారా మెడిసిన్ అని. అంటే నాకు కొంచెం నమ్మకం తక్కువ, అంటే ఇది అందరూ నమ్మరు. అంటే ఆయన కూడా హాఫ్ హార్టెడ్గానే, ఫుల్ అంటే ఫుల్లీ సాటిస్ఫైడ్ కాదు, సరే చూద్దాంలే అన్నట్టుగా తీసుకున్నారు. తీసుకున్న తర్వాత ఒక నెల రోజులు సిన్సియర్గా వేసుకున్న తర్వాత తను నాకు ఇచ్చినటువంటి రిపోర్ట్ ఏంటంటే, 10 సంవత్సరాల నుంచి నెబులైజర్ వాడుతున్నాడంటే, ఈ వారం రోజులు ఒక వారం తర్వాత నుంచి ఇక నెబులైజర్ వాడటం పక్కన పెట్టేశాడంట. తర్వాత ఒక పండగ ఏదో వస్తే దుమ్ము దులిపితే కూడా నాకు నెబులైజర్తో పని లేకుండా ఆయాసం రాలేదు. ఆయాసం రాకపోవడం ఒకటే కాదు, నాకు ఆకలి బాగా అవుతుంది, రెండోది మలబద్ధకం పోయింది, నెక్స్ట్ మంచి చురుగ్గా ఉంది వాతావరణం, అంటే రిటైర్ అయిపోయారు, ఒక నీరసం తగ్గింది. ఇలా చాలా సంతోషంగా రిపోర్ట్ నాకు ఇచ్చి నెక్స్ట్ మెడిసిన్ అయిపోగానే వస్తున్నారు, తీసుకువెళ్తున్నారు. నెక్స్ట్ ఏంటంటే ఈ మెడిసిన్, దీన్ని మెడిసిన్ అని అనడం కరెక్ట్ కాదండి, మేమైతే దాన్ని ప్రసాదం అంటాం. గోమాత నుంచి వచ్చినటువంటి ఒక ప్రసాదం, గోమాత నుంచి వచ్చినటువంటి ఒక మహాప్రసాదంగా భావిస్తామండి. కాబట్టి నేను ఎందుకు ఈ వీడియో చేస్తున్నానంటే, నాకున్నటువంటి అనుభవంలో ఆయాసం అనేటువంటిది చాలా సింపుల్, కానీ చాలామంది దీనికోసం చాలా ఇబ్బందులు పడేవాళ్ళు ఉన్నారు. అంటే వాళ్ళకి తెలియక, అంటే ఒక ఫార్ములా తెలుసుకోవడానికి నేను కూడా చాలా కష్టపడితే తెలిసిందండి ఫార్ములా.
నేను ఎవరైనా సరే ఇలా ఆయాసంతో కానీ, ఈవెన్ మా దగ్గర మేడం పనిచేస్తారు, రాజ్కుమార్ మేడం, ఆవిడ కూడా ఒకటే తుమ్ములు తుమ్మేవారు. చాలా 3-4 సంవత్సరాల నుంచి బాగా ఆయాసంతో సమస్యలతో బాధపడేవారు. ఇప్పుడు ఈ మెడిసిన్ వాడిన తర్వాత నుంచి అంటోంది, పొద్దున్నే లేచి ఎన్ని ఎన్ని తుమ్ములు తుమ్మేదాన్నో లెక్కకు మించిన తుమ్ములు తుమ్మేదాన్ని, చాలా తుమ్ములు వచ్చేసాయి నాకు, ఆగకుండా తుమ్ములు వచ్చేసాయి. 10 నిమిషాలు పావుగంట సేపు అయినా తుమ్ములు ఆగాయి కావు. అలాంటిది ఇప్పుడు తుమ్ములు రావట్లేదు మేడం నాకు అని చాలా సంతోషంగా చెప్పింది నాకు. అంటే నాకు ఇచ్చే పేషెంట్స్ నాకు ఇచ్చేటువంటి ఫీడ్బ్యాక్ని చూసి నాకు సాటిస్ఫాక్షన్ కలిగింది. నెక్స్ట్ నేను స్కూల్ ప్రిన్సిపల్ని, మాది నీ కరస్పాండెంట్ని, ప్రిన్సిపల్ని. నెక్స్ట్ నాకు ఈ వైద్యంలో ఒక వచ్చినటువంటి అనుభవంలో నేనేమనుకుంటున్నానంటే, ఎవరైతే ఇది సఫర్ అవుతున్నారో, ముఖ్యంగా చిన్నపిల్లలండి, 15 సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లలు, వీళ్ళకి ఎక్కువ తక్కువగా యాంటీబయాటిక్స్ వేసేస్తే వీళ్ళ ఎదుగుదల పాడైపోతుంది. కాబట్టి ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఈ వీడియో చేస్తాను. ఎవరైనా సరే ఈ మాకు పర్మనెంట్ క్యూర్ కావాలి అనుకున్న వాళ్ళు, ఏదో టెంపరీ కాదు, పర్మనెంట్ క్యూర్ కావాలి. రెండోది సైడ్ ఎఫెక్ట్ లేనటువంటి క్యూర్ కావాలి, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఉండాలి మళ్ళీ మనం క్యూర్ అయినా కూడా. నెక్స్ట్.